ఎలా ఉన్నారు? మంచిగానే ఉన్నారు అందరూ. So after long time మళ్ళీ live అయితే స్టార్ట్ చేసినాం. మనకి ఈ మధ్యన బాగా బిజీ అయిపోతుంది అన్నట్టు, కొంచెం బయట వర్కులు చేయబట్టి. సో అందుకనే వీడియోలో కవర్ అయితే చేయలేకపోతున్నాం. సో మళ్ళీ అయితే వచ్చినాం లైవ్లోకి. ఇప్పుడైతే మార్కెట్కి అయితే పోతున్నాం. మార్కెట్ కంటే ముందు ఒక వెరైటీ ప్లేస్కి అయితే పోతున్నాం. చూద్దాం ఆ ప్లేస్ ఎట్లుందన్నది. ఏమో తెలియదు, ఎటు పోయిండు? తెలియదు కదా, ఎటు పోయిండు? చైనా అయితే తాగిండు, అయిపోయింది. ఆ?
రికార్డ్ అవుతుంది మెల్లగానే అంటున్నా.
కానీ
హాయ్. చూడరు చూడరు, కొంచెం లైకులు కొట్టుర్రి అయ్యో.
లైక్లు కొట్టుర్రి, కామెంట్లు వేయర్రి. కొత్త కొత్త జాగాలకైతే పోతున్నాం. బండ్లు ఎవరికి బండి ఎట్లుందో, ఇటువంటి బండి కొనాలని కోరికటి వచ్చినాను సౌదీ, కానీ కోరిక కోరిక లెక్కన మిగిలిపోయేటట్టున్నది. అబ్బా, అగ్గ బండి కూడా. ఖర్జూరు సౌదీలో సాయంత్రం టైంలో రకరకాల ఖర్జూలు ఉన్నాయి. దాదాపు ఒక 20 రకాల ఖర్జూర్స్ అయితే ఉన్నాయి. సో రోడ్ అయితే క్రాస్ చేస్తున్నాం. ఈ ప్లేస్లోనే మనం రోడ్ అయితే క్రాస్ చేయాలి. ఈ ప్లేస్ కాక వేరే ప్లేస్లో క్రాస్ చేస్తే 500 రియాల ఫైన్ అయితే పడుతుంది మనకు. సో మనం ఇక్కడనే క్రాస్ చేద్దాం. మన వాళ్ళు అయితే క్రాస్ చేస్తారు చూడుర్రి. క్రాస్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా వెహికల్స్ అయితే ఇట్లా ఆగిపోతాయి. సో ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ అయితే నడుస్తుంది. ఈ బంధం అబద్ధమా? My dear friends, కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి. ఇవాళ రేపు రోజులు అయితే మంచిగా లేవు, పరిస్థితులు మంచిగా లేవు. ఫుట్పాత్ మీద బొమ్మలు చూడుర్రి ఎంత మంచిగా ఉన్నాయో. ఇట్లా మనం ఈ ఫుట్పాత్ ఏరియాకి వచ్చినాం. ఇటు వచ్చినప్పుడు ఏమేమి ఉన్నాయి చూద్దామని వరకు అవి అయితే కనబడ్డాయి. సో చూద్దాం, ఫుట్పాత్ చూసుకొని అట్లనే ఇంకా ముందటికైతే పోదాం. ఐఫోన్ల ఏరియా వచ్చింది. ఇట్లా ఫుట్పాత్ మీద ఐఫోన్లు అమ్మే ప్లేస్ అయితే వచ్చింది. సో అన్నీ ఇప్పుడే అమ్మేటందుకు వీళ్ళైతే రెడీ చేసుకుంటారు. ఇక్కడ ఆల్రెడీ ఐఫోన్లు పెట్టేస్తారు. ఐఫోన్లు అది 6S, 7S అది. ఫుట్పాత్ మీద ఐఫోన్లు చూడుర్రి ఎట్లా అమ్ముతారు.
ఎంతనే, ఎంత ఐఫోన్?
అడుగు కదా, అడుగుదాం, దాంట్లో ఏమున్నది. ఇవన్నీ ఖరాబ్ అయిన ఫోన్లు, కానీ ఐఫోన్లు అమ్ముతారు. హాయ్ హాయ్, మాకోటి తీసుకో ఐఫోన్, పక్కా తీసుకుంటాం బ్రో. అది గీ పక్క పెద్దది మామ, తీసి చూడు. ఏమన్నాడు ఆడు? మేము చూసినాం మొన్న.
ఐఫోన్లు రోడ్ ఏ లేదు, అది అమ్ముతారే సెకండ్ హ్యాండ్ తీసుకొచ్చి.
ఇవన్నీ దొంగ ఇవన్నీ కొట్టేసినాయి.
సౌదీలో ఏంటంటే కొంచెం వాడంగానే అమ్మేస్తారు. అంటే దొంగ ఫోన్లు కూడా ఉంటాయి.
ఇది సజాద్ సజాద్ బుర్రలు. నేను బంగారం వెళ్తుందట కానీ ఇవన్నీ కరిగిస్తాను.
ఏ ఇంకా అట్లా బంగారం వెళ్తే అందరు తీసుకుంటారు.
నువ్వేనా?
సదిక్ ముదిక్ what model?
7 6 7 7
6 7 తీసుకో. ఏమన్నాడు మామ చూడు,
30 ريال.
ఎంతనట?
50 6.
500.
ఎంతనటనే? 500 రియాల్.
50.
50 రియాలా? ఐఫోన్ 7 50 రియాలకు అమ్ముతుండు. స్టోరేజ్ చూడే స్టార్ట్ అవుతుంది, అవుతుంది కాదా?
శివ.
మాకు తీసుకో ఐఫోన్. ఎప్పుడు మళ్ళా ఇవాళ బయటకు వచ్చినాం. మనకు ఒక 3-4 రోజుల నుంచి బిజీ బిజీ ఉండే, సో అందుకనే బయటకైతే రాలేము. ఇలా బయటకు వచ్చినాం. బయటకు వచ్చే వరకు ఇక్కడ ఐఫోన్లు అయితే దర్శనం ఇచ్చినాయి. అది ఫుట్పాత్ మీద ఐఫోన్లు అమ్ముతుండు. 50 రూపాయలు అంటే 1000 రూపాయలకు ఐఫోన్ 7 అమ్ముతుండు, 7S అట.
هذا ايفون 7 شغال حبيبي. 35 جيب 30 يلا. ركب 30 ريال 30.
30 రియల్.
30.
ايفون 5 هذا.
30.
ఐఫోన్ 5 30 రియల్ అటనా?
ايفون 5 هذا كم battery شغل؟
మాఫియాన్
كم battery كم charger؟
Charge పెడతా అయితే అంటుండా ఆయనే, ఛార్జ్ పెడతా అని అయితే అంటుండా అనకాకపోతే ఐఫోన్ అన్నీ 600కు 1000 రూపాయలకి ఐఫోన్లు అమ్ముతుండు.
هذا 250.
30 రూపాయలు అట, అంటే 600కి 600కి ఐఫోన్ అమ్ముతుండు.
كلهم شغالين.
కానీ అది
ابتسامتك دي ما شاء الله عليك تخلي خيل لندن اليوم من اعطنا ابتسامة يا أخي، الابتسامة دي حتى
అవి నడితే నడవదు తెలియదు.
ఎట్లా లేదు.
الزبون ينشرح صدرك. خيل لندن، خيل
అక్కడ దగ్గర పెట్టుకునే మంచిగా ఉన్నట్టున్నాయి, మంచి మంచి ఫోన్లు ముంగట పెట్టుకున్నాడు అక్కడ.
خيل إسرائيل ينشرح. حياك الله. وهذا كلهم شغالين هنا، انت ورزقك هنا على 30 على 40 انت ورزقك.
బ్యాట్
గవాయి అయితే కావచ్చు నాకు తెలుసు. అక్కడ పెట్టిండు చూసినావు వాడి దగ్గర పెట్టి.
బుజ్జి 5 ఏళ్ళు ఆడింది ఇస్తాను ఇసుంటి.
దేశీ वो कौन सा मॉडल है वो लालो?
كم بيع؟
हाँ,
إيه
7 प्लस।
أعطي 10.
कितना रियल है वो? चल रहा है 350 चल रहा है वो। రమేష్ జంగా హాయ్ బాబాయ్, హాయ్ హాయ్ బేటా.
30 30 ريال. يمكن battery، يمكن charger، يمكن battery انت تبيع 200.
ఐఫోన్ తీసుకుంటావా బేటా?
స్విచ్ ఆన్ అయితే బెటరేనే.
30 రియాలేనా? ఒకసారి కాదు, అఫీషియల్గా ఐఫోన్ మెయింటైన్ చేస్తున్నట్టు.
يا معلم هذا شغال، تبيه شغال؟ هنا عندك على 5 ريال.
వాడు తీసుకుంటుండే ఏంటిదో. ట్యాబులు కూడా అమ్ముతుర్రు. గదేం ఫోన్ కదా మంచిగా ఉంది ఒకటి.
10 రూపాయలేనా?
మరి అంతే బాగానా.
तुम देने वाली बात कर, मैं अभी उठाएगा।
మామ, ఈ ఫోన్ ఏ ఫోన్? ఈ ఫోన్ నడిచే ఫోన్ మంచిగా కనబడుతుంది.
Redmi Note 10S.
Redmi.
Note 10S.
ఆ?
दिखाओ, पैसा दिखाओ। दिखाओ, पैसा दिखाओ ना।
తీసుకుంటావా?
ఛార్జింగ్
పెట్టి చూద్దామా? అరే బాబా.
నడతా ఒక అడుగు, ఒక లెక్కపోతే మళ్ళీ రేపు రిటర్న్ తీసుకుంటావు అని అడుగు. అడుగు మామ.
यार, अच्छा फोन है, उसका बहुत स्पीकर है, लाउड स्पीकर हो।
ఎంత అంటారు అది?
لا لا انت الجوال.
ఏ ఐఫోన్ 7.
నరసింహులు బొల్ల ఎక్కడ సారు? ఇక్కడ మార్కెట్కి వచ్చినాం. ఇక్కడ ఫుట్పాత్ల మీద అయితే ఐఫోన్లు అమ్ముతారు. సో ఐఫోన్లు చూద్దామని అయితే వచ్చినాం. తక్కువ రేట్లలోనే ఐఫోన్లు అయితే అమ్ముతారు. అంత 1000 2000కి అయితే ఐఫోన్లను అయితే అమ్ముతారు. మంది ఇప్పుడు రేట్ల మొత్తం గ్యాదర్ అయ్యారు. సడన్గా మనం వీడియో తీస్తున్నామని వాడికి తెలియకుండా వీడియో తీసినాం ఇప్పటిదాకా. సో వీడియో తీస్తున్నామని చేయంగానే మన వీడియోని అయితే తీయకని స్టాప్ చేసేసిండు. ఎందుకంటే ఇవన్నీ బయట ఇల్లీగల్గా తీసుకొచ్చిన ఫోన్స్ కదా. మేబీ నేనైతే అట్లే అనుకుంటున్నా బయట. ఆ? నాకైతే అట్లే అనిపిస్తుంది మరి.
అవన్నీ కొట్టేసి.
అంటే చిన్న చిన్న రిపేర్లు ఉన్న వాళ్ళు చూడు, ఈ సౌదీ వాళ్ళు ఎట్లా కొంచెం వాడి మొత్తం కొత్త మోడల్ వచ్చిందా అమ్మేస్తారు వాళ్ళు. మస్తు మందిని చూసిన అట్లా నేను. లే Srinivas super, thank you, thank you. ఏం కొంటున్నారు? ఐఫోన్లు కొందామని వచ్చినాం కానీ.
కారు అమ్ముతాడు అట్నే.
ఆ? కారు అమ్ముతారు అట్నా? ఈ కారా? ఎంత నాట అడుగు.
గాడి చాయ్ అంటేనే.
గాడి చాయ్ అంటే కిరాయికి గాడి.
కిరాయి.
సో మనం ఐఫోన్లను వీడియో క్యాప్చర్ చేద్దామనే ఉద్దేశం కొద్ది అయితే వచ్చినాం. అందుకనే ఫస్ట్ వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్ చెప్పినా కదా, ఒక వేరే ప్లేస్ పోతున్నాం మనం అయితే అని చెప్పినాం కదా, అదే అన్నట్టు. ఏంటంటే ఫుట్పాత్ మీద ఐఫోన్లు అమ్ముతారని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ వీడియో క్యాప్చర్ చేద్దామని వచ్చినాం. ఆల్మోస్ట్ కొంచెం వీడియో క్యాప్చర్ చేసినాం, కానీ వాడు యూస్ చేసిండు. తెలకుండా క్యాప్చర్ చేసినా కానీ యూస్ చేసిండు, వీడియో తీయకని చెప్పిండు. ఎందుకంటే మంచి మంచి ఐఫోన్లన్నీ మన ఇంటికాడ ప్రైస్ అయితే 500, 1000, 2000కు అట్లా ఐఫోన్లు అమ్ముతుండు. సో అక్కడ నుంచి వచ్చిన మరి అవి ఎక్కడైనా ఎత్తుకొచ్చిన ఫోన్లా తెలియదు. ప్లస్ ఈ footpath. Me videos super, thank you, thank you so much Srinivas గారు. మీరు ఎట్లా ఎప్పుడు ఇట్లా సపోర్ట్ అయ్యి అక్కడ లైక్ బటన్ అయితే ఒత్తుర్రి. ఇంకో మన బ్యాచ్లో మోస్ట్ హ్యాండ్సమ్ బాయ్. ఏముందాం? సో ఇవైతే ఇక్కడ స్వీట్ షాప్స్, పాకిస్తాన్ వాళ్ళయట, మనకు సంబంధం లేదు అది. షాలిమార్ రెస్టారెంట్, ఇదైతే మన వాళ్ళదే ఫేమస్ ఇక్కడ. Indian, Hyderabad biryani, Chinese foods available అని పెట్టేసిండు.
సో మార్కెట్కి అయితే పోతున్నాం. మన వాళ్ళు ఇలా వెరైటీ వెరైటీ అంటారు, ఇంకా ఏది కన్ఫర్మ్ లేదు. ఇవాళ సౌదీలో మార్కెట్ ఎట్లుంటుందని అయితే మీరైతే చూడరు, మీరైతే షాక్ అవుతారు. మస్తు ఉంటుంది మార్కెట్, ఫుల్ రష్ ఉంటుంది. అట్లనే మంచి మంచి వెరైటీ వెరైటీ వెజిటేబుల్స్ ఉంటాయి. ఇట్లా రేట్లు మన ఇండియాకి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉన్నాయో చూద్దాం ఒకసారి. సో మార్కెట్కి అయితే దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. ఇప్పుడైతే ఫుట్పాత్ మీద మన ఇంటికాడ ఎట్లా అమ్ముతారో ఇక్కడ కూడా అట్లనే అమ్ముతారు. సౌదీలో చూడుర్రి సాయంత్రం టైంలో గల్లీ ఎట్లుందో. ఇక్కడ కార్లను చూస్తేనైతే మస్తు అనిపిస్తుంది. పెద్ద పెద్ద కార్లు, ఎక్సలెంట్ ఎక్సలెంట్ కార్లు ఉంటాయి. ఇంగో ఇది చూడరు ఎంత మంచిగా ఉందో. సో కూరగాయలు ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఉల్లిగడ్డలు, సొరకాయలు, బెండకాయలు అన్నీ అవుతున్నాయి. సౌదీ ఇట్లనే ఉంటుంది. సౌదీ బాగా స్ట్రిక్ స్ట్రిక్ అంటారు కదా, ఎంత స్ట్రిక్ ఉంటుంది చూడుర్రి. ఇంగో ఇట్లా ఫుట్పాత్ల మీద అమ్ముడు అసలు అలౌడే లేదు, కానీ అయినా కానీ అమ్ముతారు. పోలీసు వాళ్ళు వచ్చారంటే ఎక్కడ వాళ్ళు అక్కడ అందరు వారిపోతారు. ఇక్కడ బుడగాకరకాయలు అమ్ముతారు. ఇప్పుడు సీజన్ బుడగాకరకాయల సీజన్ కదా. ఆ పండు అన్నీ కానీ మొత్తం
అదే కాకరకాయలు.
కాకరకాయలు, బుడగాకరకాయలు.
కాకరకాయలు, బుడాకరకాయలు.
कितना है?
చర్యలు.
6 रियाल। और छोटा वाला नहीं है?
5 రియాలట.
6 రూపాయలు, 5 రూపాయలకు, 100 రూపాయలకు. ఏ कितना किलो होगा? 5 किलो. ముంగడి చూద్దాం పరి. ఇంకా आएगा वो दूसरा सामान लेके आएगा, इधर ही आएगा.
ఇక్కడ
हाँ? చూద్దాం, ఇంకా ఏదైనా దొరకకపోతే పోంగి కొనుక్కొని పోదాం.
మాటి పండ్లు.
ఏం మాట పనులకి తోతపూరి అంటారు, ఇవేనా?
కాదు కాదు.
మల్గుబనా?
మల్గుబ కాదు, ఇవి అవి వీటిని ఏమంటారు?
మల్గుబ కాదు. గణేష్, కిత్నా రియల్?
ఆనా ఇవి ఏంటి కాయలు?
2 కిలో 15. ఆడ ఉంటే వాళ్ళు అందరు పీకుతారు కదా. సో పండ్లు అయితే ఉన్నాయి. మాడి పండ్లు ఒక కిలోకి 6 రియాలు అంటుండు. 6 రియాలు అంటే 130 రూపాయలు ఒక కిలోకి అయితే మాడి పండ్లు అమ్ముతుండు. ఇది మల్గుబ్బ, ఇది మల్గుబ్బ, ఇది మల్గుబ్బ, పక్క మల్గుబ్బ ఇది కదా.
మల్గుబా.
చెట్టు మీద ఒక కాయ కూర్చొని తింటే కదా ఆకలి కాకపోతుంటుండే ఇక.
బల్యోళ్ళు లావట్టేస్తుండేది మొత్తం అన్ని. ఏంటి తీసుకుందామా? మొన్న ఒక ప్యాకెట్, సగం ప్యాకెట్ ఉంది,
మిరపకాయలు తీసుకుందాం, ఇంకా ఏమన్నా తీసుకుందాం.
తీసుకుందా కానీ ఇంకా టమాటాలు కావాలి కదా నాకు. అట్టిది అవి రెండు అయితే నడుస్తాయి. ఉన్నాయా బాగానే? గేడ అంటున్నావు, తీసుకుందాం పా మరి అవి. మన వాళ్ళు అయితే మిల్ మేకర్ అంటుదామంటారు. సో మొన్న ఫ్రెండ్ ఒకళ్ళు అన్నాడు ఇక్కడ ఫిష్ మార్కెట్స్ ఉండే అని అన్నాడు. ఫిష్ మార్కెట్ అయితే ఉన్నది, అన్నీ ఉంటాయి, ఏది కావాలంటే అన్నీ దొరుకుతాయి, A to Z.
రెండు రకాలు ఉంటుంది చూడాలి.
సో ఇక్కడనైతే వచ్చేసినాం. ఇక్కడ మెయిన్ ఇష్యూ ఏంటంటే ముందు పోలీస్ చెకింగ్ అయితే అవుతుంది, ప్లస్ పోలీస్ చెకింగ్ జరుగుతుంది. ముందు అక్కడ మీకు కనబడుతుంది కావచ్చు మేబీ లైటింగ్. తీసుకుందాం, అట వాళ్ళు ఉన్నారు కదా ముంగట, పోలీస్ చెకింగ్ అయితే నడుస్తుంది. సో మనం అటు ఎల్లుడు ఇప్పుడు రిస్క్. మొత్తం తీసేస్తుర్కా కథ మొత్తం ఖాళీ చూడుర్రి. అక్కడ పోలీస్ బండి కనబడుతుంది కదా. సో అందరైతే వీళ్ళు అందరు అమ్మటోళ్ళు అందరు దేశీ కైసే టమాటో బాక్స్ కైసే కిధర్ 10 రియాలే,
మంచిగా ఉంది లోకల్ కాదు.
10 రూపాయల కిలో కానీ. సో మార్కెట్ లోపలికి వెళ్ళడం అయితే ఇప్పుడు కరెక్ట్ కాదని మన వాళ్ళందరూ రివర్స్ వచ్చేసారు, ఎందుకంటే పోలీస్ చెకింగ్ నడుతుందట. ప్లస్ ఒక్కొక్కసారి ఏంటంటే వీళ్ళ సౌదీ వీళ్ళ ఎట్లా అంటే అన్ని మనకు దగ్గర కరెక్ట్ డాక్యుమెంట్స్ ఉన్నా కానీ వాళ్ళ మూడు ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు. అందుకనే మనం రిటర్న్ వచ్చేసినాం. రిటర్న్ వచ్చి ఇక షాప్లోకి వస్తున్నాం. మిల్ మేకర్ తీసుకుందాం అన్నారు మన వాళ్ళు. సో మిల్ మేకర్ ఎంత ఎట్లా చూద్దాం. Meal maker
वो किधर गया?
कौन वो
आ रहा है।
वो किधर है మిల్ మేకర్ మీ? ఓ సోయాబీన్, సోయామేట్ అక్కడ ఉన్నాయా ప్యాకెట్లు?
ఇవే నడుతుంది చిన్నవి పెద్దవి ఏంటి అంతే చెప్పడం.
ఇట్లా మిల్ మేకర్లు అయితే ప్యాక్ చేసి వస్తాయి. ఆల్రెడీ కట్ చేసినాయి.
చిన్న చిన్న ఇవి.
కిత్నా దేశి?
ये सस्ता है, 7 रियाल।
7 రియాలు.
आधा किलो।
4 రియాలు.
ये 250 ग्राम का।
ఇప్పుడు ఇది ఒకటి తీసుకుంటే అయిపోతాయి కదా. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి మస్తు అయితే. ఇది ఉన్నాయి,
ఇది ఒకటే మొత్తం మళ్ళీ ఇంకా అది ఉంది.
ఆలుగడ్డలు ఎన్ని ఉన్నాయి? అవసరం
టమాటాలు తీసుకుంటే
ఆలుగడ్డలు ఏపటి ఉన్నాయి మరి.
బాగా.
ఆలుగడ్డలు అవసరమా? ఎందుకంటే
वो आ गया।
आ गया, मुदिर आ गया. ఇస్లాం
কেমন আছেন?
బాలో.
बस हो गया।
మన రెగ్యులర్గా వచ్చే షాప్ ఇది. మనం ఎప్పుడు ఈయన రెగ్యులర్గా తీసుకుంటాం. 6 రూపాయలకి మనం देता है ना, पूछने का नहीं हो हमारे दोस्त है तो.
5 రియాలు.
ఇంకో శనగల ప్యాకెట్లు 10 రూపాయలు.
ఏం చెప్తున్నాం మనం?
శనగలు కాదు, పుట్నాలు.
శనగ పుట్టిన.
సలాం.
ఇటు
అరే బడే మాము.
ఎంత తీసుకున్నాడు?
చేరియాలి बोला ना।
रियल बोला।
मैं रेगुलर कस्टमर है।
ओ उसको मालूम है कितना साल से इधर आता है आप. సో అక్కడ లైటింగ్ కనబడుతుంది అనుకుంటా మీకు కొంచెం కొంచెం లైట్గా. అక్కడ పోలీస్ చెకింగ్ అయితే జరుగుతుంది. సో మనం అసలు మార్కెట్ అంతా అక్కడనే ఉన్నది, కానీ పోలీస్ చెకింగ్ జరుగుతుంది కాబట్టి మొత్తం వాళ్ళు అటు పోతలేరు. సో మనం అక్కడికి పోతే మనకు కూడా రిస్క్, ఎందుకంటే ఇక్కడ సౌదీలో యాక్చువల్గా వీడియో వాళ్ళు తీయనియ్యరు, వీడియో తీస్తే అలౌడ్ లేదు కాబట్టి. సో అందుకని మనం అక్కడికి పోతలేం. అందుకని ఇక్కడ మిల్ మేకర్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. ఈ సౌదీలో ఇదే ప్రాబ్లం, మనం వేరే కంట్రీస్కి మన కంట్రీస్కి ఇదే ప్రాబ్లం. ఇక్కడ వీడియో అనేది అసలు అలౌడ్ ఇయ్యరు తీసుకోవడానికి. అందుకనే ఇక అక్కడ నుంచి వచ్చేసి టమాటాలు తీసుకోవద్దా? సరిపోతా?
ఉన్నాయి. কি লাগবে বেশি?
టమాటా కొత్త రియాల్ దేశీ
টমেটো 1.5 কিলো কাজ বেশি যাও।
किधर 1.5 किलो 5 रियाल है, उधर काटन काटन दे रहा है।
ও ले लो। बोलो कितने?
5
కిలో బాస్।
ఎంత?
రూపాయల కిలోన్నర అంటుండు. అవి లోకల్ టమాటాలు అవి.
3 కిలోలకు
దాన్ని అడిగిరా అవి లోకల్ టమాటాలు
3 కిలోలకు 10 రూపాయలకి
తీసుకోనా?
తీసుకుందాం మరి. కిలోన్నర 5 రూపాయలు తీసుకుందామా?
ఇవి మంచి, అవి అవి వేస్ట్.
అదే మంచిగానే
మా వేరే.
మంచి మంచి ఎర్రు కిలోన్నర. అదే नहीं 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 वो हमारा आदमी डालेगा वो. ఆడ ఏవైతున్నాడు కిలోన్నర 5 రియాలు అంటుండు. 100 రూపాయలకు కిలోన్నర టమాటాలు సౌదీలో.
कितना किलो?
1.5 किलो 5 रियाल का.
5 रियाल। नहीं नहीं, आधा।
మంచిగా కూడా మొన్న గట్లనే మోసం చేసిండు.
बस बस, छोड़ दो भाई।
अरे यार, देशी क्या है यार। भाई, ये कैसा है?
4 रियाल किलो।
6, 6 बोल रहा है, 4 बोल रहा है?
4, 4, 4।
4, 4 రూపాయల కిలో. 80 రూపాయలకు 1 కిలో సొరకాయ అన్నట్టు. ఇంకేం కావాలనే? ఇవన్నీ ఉన్నాయి, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, కొత్తిమీరకు తీసుకుందాం ఒకటి.
కొత్తిమీర కట్ట 22 రూపాయలు మనకి.
కొత్తిమీర ఆకు కావాలి మనకైతే మెయిన్. కొత్తిమీర కోసం అయితే లెంకుతున్నాం. అక్కడ లోపలికి వెళ్తే మనకు మంచిగా అన్ని అనుకున్నట్టు దొరుకుతాయి, కానీ అక్కడికి వెళ్ళే సిచ్యువేషన్ లేదు కాబట్టి ఇక్కడ అంత మంచిగా లేవు. సో కొత్తిమీర ఆకు అటే తీసుకోవాలి ముందు. అటే తీసుకుందాం పాట. మంచిగా లేదు కొత్తిమీర ఆకు. కొత్తిమీర ఆకు మంచిగా లేదు, అంత అల్లిపోయింది. ఆడ మంచిగా లేదు, దగ్గర తీసుకో. మిరపకాయలు ఉన్నాయి దా, సరిపోతాయి ఎల్లడికి. సరిపోతాయి మా, చూసిన ఇక్కడ కొత్తిమీర ఆకు. కొత్తిమీర ఆకు ఒకటి తీసుకుందాం ఇంకా.
లోకల్ చేంజ్
ఇది ఏ పాటి కాదు, మన సగం సగం అంతా కట్టిండు వీడు. సగం అంత అవుతుంది. ఏ, ఇట్నా కమ్తీ యార్, ఇట్నా కమ్తీ. అక్కడ డబ్బులు వస్తాయి అందులో. నిన్న వేయలేదు, నిన్న పచ్చకూర వేయలేదు, మరి ఉన్నదో లేదో తెలియదు ఇప్పుడు. అని లేపట్లేదు అది.
कितना दो?
ఏక్ దేదో, ఏక్ రియల్. బాగా లేదు అది, మనకు సగం వచ్చింది అది. రూపాయి కొత్తిమీర ఆకు, 22 రూపాయల కొత్తిమీర ఆకు. ఇది కొద్దిగా అంత వచ్చింది అంతే. ఈ బంధం అబద్ధమా?
పట్టుకో పట్టుకో. ఏయ్.
సబ్సిడీగా ఇది.
అట్లుంటుంది రాజులే, రూపాయి రాద్దాం.
ఏ.
రూపాయి మూడు సాయలు.
సో సౌదీ చూడురింగో, సౌదీ అయితే ఇట్లున్నది. అపార్ట్మెంట్స్ ఇవన్నీ టోటల్ అపార్ట్మెంట్స్. ఇంకో ఇట్లుంటే ఇట్లనే మన వాళ్ళు అయితే రెంట్కి తీసుకొని ఉంటారు అన్నట్టు. కొబ్బరి పండ్లు ఇంగో. ఇప్పుడు అడుగు కొబ్బరి పండ్లు కైసే?
5 रियाल।
5 रियाल एक पीस है।
ये बहुत बड़ा है, देखो। 20 20 है।
తింటారు అందరు, తింటా అంటే.
ఏమో.
తింటారంటే కొనుక్కోవాలి.
అద్దంటారు. 100 రూపాయలకు ఒక, ఇప్పుడు మనం చూపించాం కదా, కొబ్బరి పండుగ ఒకటి 100 రూపాయలు అంటారు. సో ఇదైతే అపార్ట్మెంట్స్ అని చెప్పినా కదా, ఇట్లా ఉంటాయి అపార్ట్మెంట్లు ఎక్కడనైతే. ఇంకో.
అది ఎక్కడిది?
మాట్లాడుతుంది. టాప్ ఫ్యాన్స్ సౌదీ గల్లీ, సౌదీలో గల్లీలు ఇవి. మన ఉప్పు గడ్డ తీసుకుందాం ఫైనల్ అన్న. ఉప్పు గద్ద తీసుకుందాం యారే, కానీ షాప్లో తీసుకుంటే అయిపో. 4 రూపాయల కొత్త చూసినావా ఉప్పు ప్యాకెట్లు? ఉప్పు ఉప్పు ఉంటుంది. అడుగుందా? సో ఉన్నట 5 రూపాయలకు ఏంది మంచిర్యాలైనా?
తీసుకుందాం.
ఏంది మంచిర్యాలైనా?
తీసుకుందాం. జేబున్న ఫోన్ వేసుకుంటే మంచిగా ఉంటుంది ఐఫోన్ వీడియో వేస్తాను.
నాడు తీయకంటున్నాడు. సౌదీలో చూడు ఈవినింగ్ టైంలో ఎట్లుందో. ఇవి అపార్ట్మెంట్స్ అన్నట్టు. అందరూ ఇంకో ఇటువంటి అపార్ట్మెంట్స్లలోనే రెంట్కి అయితే ఉంటారు. పక్క పంట మన తెలుగులో గల్లీ ఉంది. సో మన వాళ్ళు కూడా ఇంకో ఇటువంటి అపార్ట్మెంట్స్ తీసుకుని రెంట్లలో ఉన్నారు. ఇదంతా ఫుట్పాత్ ఏరియా. సౌదీలో ఫుట్పాత్ ఏరియా చూసారు ఎట్లా ఉందో. సేమ్ మన దగ్గర ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది సౌదీ వాళ్ళు.
ఈ సౌదీలో అపార్ట్మెంట్స్ మొత్తం. ఇప్పుడు ఇంతకుముందు మనం చూసినాం కదా ఐఫోన్లు అమ్మే ప్లేసు. ఐఫోన్లోనైతే అవి మరి అవి ఎత్తుకొచ్చిన ఫోన్లో ఏం ఫోన్లో అని తెలియదు. మన ఇంటికాడ రేటు 1000 రూపాయలకు, 2000కు, 5000కు మంచి మంచి ఐఫోన్లు అమ్ముతుండు. సో ఆ వీడియో మనం క్యాప్చర్ చేద్దామని ట్రై చేసినాం. కొంచెం తీసినాం ఆల్రెడీ ఇంతకుముందు మనం. కానీ ఆయన అయితే వీడియో తీసుడు అలౌడ్ ఇవ్వలేడు. మళ్ళీ ట్రై చేద్దాం. ఇక్కడనే ఉన్నాడు ఐఫోన్లు అమ్మేటోడు. ఫుట్పాత్ మీద ఐఫోన్లు ఎట్లా అమ్ముతారో చూడుర్రి.
ఇది నాకు ముందే.
ఇవన్నీ పాయింట్లు ఇవన్నీ. ఇది పెద్ద మసీదు సౌదీలో. ఈ మన ఈ ఏరియా దమ్మం ఏరియా అంటారు కదా, ఈ ఏరియాలో పెద్ద మసీదు ఇది. ఇక్కడ కొన్ని పాత బోల్లు కూడా అమ్ముతారు. ఇవన్నీ యూజ్ చేసిన ఈ సామాన్లు, వాడిన బోళ్ళు.
నాకు నువ్వు సరేనా? రూమ్లో 20 కాదు, 30 కాదు.
నేను ఉన్నా.
ఆయన రికార్డ్ కాలేదు.
కానీ అయితే ఏమైతుంది?
మమ్మల్ని లగతరం బయట పెట్టేటట్టున్నావు కానీ నువ్వు రూమ్లో రకన అంటే ప్రపంచానికి తెలిసేటట్టు చేస్తున్నావు నువ్వు అమ్మ తోడు.
మరి ఇక నువ్వు చేసే పనులు అట్లున్నాయి నువ్వు.
Hi friends, bye friends.
కొందరు ఉంటారు చూసినా, ఇంకొక ఇట్లా ఉంటారు ఉంటారు.
ఉప్పు ప్యాకెట్ చూపించిన అనే, ఉప్పు ప్యాకెట్ చూపించిన. 5-4 కిలోలు ఉప్పు ప్యాకెట్ 3 నెలల దాకా. ప్లేట్ తీసుకున్నా, పోలీస్ చూపిస్తున్నా.
పోలీస్ జీప్ ఏం చేసుకుంటావు అది? ఓలో.
సో బస్సు చూడుర్రి, సౌదీలో బస్సు ఎట్లుందో, కిరాకు ఉన్నది. సో మీకు ఏదన్నా సౌదీ గురించి ఏమైనా వీడియోస్ ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టుర్రి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ అనేవి సౌదీ గురించి మన ఛానల్లో వస్తాయి. ప్లస్ ఎందుకంటే ఎవరు వీడియో తీసే ఛాన్స్ లేదు. మనం వీడియోలు తీస్తేనే మస్తు మంది వీడియోలు తీయకుండా ఆపుతారు. సో వాళ్ళని వీడియోలు తీయనియ్యరు ఇక్కడ సౌదీలో. సో మనం పెట్టే వీడియోస్, మంచి మంచి వీడియోస్ సౌదీ గురించి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే లైక్ అయితే చేయరి, అట్లనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి. మంచి మంచి మనం డైలీ అటు ఇటు లొకేషన్లోకి వెళ్తాం కదా, అక్కడ మంచి మంచి లొకేషన్స్ ఎట్లున్నాయి, ప్రైసెస్ ఎట్లున్నాయి అన్నీ మన ఛానల్ వస్తాయి.